ఫ్రెండ్స్, ఇది వింటే మీరు షాక్ అవుతారు. ఒక బెంగళూరు మహిళ YouTubeలో ఒక వీడియో చూసింది. అందులో సద్గురు గారు మాట్లాడుతున్నారంట, ఈ ప్లాట్ఫామ్లో ఇన్వెస్ట్ చేస్తే మీరు రోజుకు లాభం పొందుతారు అని. ఆ వీడియో చూసిన వెంటనే ముందు వెనక ఆలోచించకుండా ఆమె మూడు పాయింట్ డెబ్బై ఐదు కోట్ల వరకు పెట్టుబడి పెట్టేసింది. కొన్ని రోజులు లాభాలు చూపించారు. తర్వాత సడన్ గా వెబ్సైట్ బ్లాక్ అయిపోయింది. వాట్సాప్ గ్రూప్ మూసేశారు. అంతా కనిపించకుండా పోయారు. తర్వాత తనకు తెలిసింది అది అసలు సద్గురు గారు మాట్లాడింది కాదు, ఏఐ డీప్ ఫేక్ అనే వీడియో క్రియేట్ చేశారని చెప్పేసి. వారు వాయిస్, ముఖం రెండింటిని కాపీ చేసి నమ్మదగిన వీడియోలా తయారు చేస్తారు ఫ్రెండ్స్. ఇలా ఇప్పుడు చాలా ఫేక్ వీడియోలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. ఎవరైనా సెలబ్రిటీ లేదా గురువు పేరుతోటి ఇన్వెస్ట్ చేయండి, లాభాలు వస్తాయి అంటే వెంటనే దయచేసి నమ్మకండి. ఎల్లప్పుడూ వెరిఫై చేయండి, అఫీషియల్ వెబ్సైటా కాదా అని చూసి మాత్రమే డబ్బు పెట్టుబడి పెట్టండి. నిజంగా ఒకటి గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, ఏఐతో స్కామ్లు కూడా స్మార్ట్ అయిపోయాయి ఇప్పుడున్న రోజుల్లో. ఇది ఏఐతో చేసింది, ఏది రియల్ వీడియో అని చెప్పేసి తెలియట్లేదు. సో చాలా జాగ్రత్తగా అయితే ఉండండి, బీ కేర్ఫుల్. ఈ వీడియోని మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. Thank you.